ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా అంటాడు సినీ కవి. కేవలం రుచి చూడడమే కాదు, రుచి చూపించడం, పంచడం జీవితం యొక్క సార్థకత. ఇలాంటి చాలా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. తమిళనాడులో ఒక విలేజ్ కుకింగ్ ఛానల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. దానికి దాదాపుగా మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక వంట చేసే ఛానల్కి మూడు కోట్ల మంది ఉండడం అనేది చిన్న విషయం కాదు. పైగా వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళలా కూడా ఏం కనిపించరు. ఒక ఐదుగురు ఉంటారు. అందులో పెద్ద ఆయన, ముసలాయన, సుమారు అరవై ఐదు డెబ్భై సంవత్సరాల లోపు ఉంటాడు. నలుగురు యువకులు. వాళ్ళు ఈ కరోనా కాస్త ముందు కాలంలో వంట చేద్దామని ఆ వంట ఛానల్ మొదలుపెట్టారు. దాని పేరు విలేజ్ కుకింగ్ ఛానల్. దానికి దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు వచ్చింది. ఏకంగా రాహుల్ గాంధీ గారు ఒకసారి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో కూర్చొని భోజనం చేసి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళారు, వాళ్ళని అభినందించి వెళ్ళారు. ఏమిటా అని చూస్తే వాళ్ళ కుకింగ్ ఛానల్కి ఏం చేస్తారు వాళ్ళు అంటే వంటలు చేస్తారంతే. వంటలు చేసే వాళ్ళకి అంత గొప్పతనం ఏమిటి? గతంలో చెప్పుకున్నట్లుగానే ఏ పని చేస్తున్నామో కాదు, చేసే పనిని ఎంత బాగా చేస్తున్నామో వాళ్ళు నిరూపించారు. అందువల్ల వాళ్ళకంత రీచ్ వచ్చింది. ఇందులో నేను గమనించినటువంటి అంశాలు కొన్ని ప్రస్తావిస్తాను. ఈ ఐదుగురు వంట చేయడానికి గిన్నెలన్నీ తీసుకొని చక్కగా ఆ రోలు, రోకలి అట్లాంటివి వెనకటి అన్నీ తీసుకొని ఊరి బయట ఉన్న ఓ తోటలోకి, పొలంలోకి, ఓ అడవిలోకి, చిట్టడవిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ప్రకృతిలో వంట చేస్తారు. బయట వంట అంటే ఏదో కిలో రెండు కిలోలు కాదండి, ఇరవై కిలోలు, ముప్పై కిలోలు, యాభై కిలోలు, క్వింటా ఇట్లా చేస్తారు వాళ్ళు. ఐదుగురే ఉంటారు. అంటే వాళ్ళు వంట చేస్తున్నప్పుడు <clears throat> నేను గమనించిన అంశాలు, మొదటిది ఉత్సాహం. ఈ ఐదుగురు చాలా ఉత్సాహంగా బయలుదేరుతారు, గిన్నెలు అవన్నీ తీసుకొని పోతారు. పైగా వాళ్లకు నినాదం కూడా ఉంది, ఆల్వేస్ welcome అంటారు వాళ్ళు. ఆల్వేస్ welcome అని చెప్తారు.
చాలా ఉత్సాహంగా, అంటే ఒక పనిని ప్రారంభించడానికి ముందు వాళ్ళ ముఖంలో ఆ ఉత్సాహం కనిపిస్తుంది, ఈ పని సక్సెస్ కాబోతుంది అనే ఉత్సాహం. ఏ పనైనా అంతేనండి, చేయడానికి ముందే తెలిసిపోతుంది ఈ పని సక్సెస్ అవుతుందా కాదా అని. ఎట్లా అంటే మన ప్రారంభంలోనే, మనం మొదలుపెట్టే విధానంలోనే ఉంటుంది. వాళ్ళు మొదలుపెట్టే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్వేస్ welcome అని చాలా గట్టిగా అరుస్తారు వాళ్ళు. చాలా భలే సంతోషం అవుతుంది వాళ్ళని చూస్తుంటే. ముఖంలో ఎప్పుడు చిరునవ్వు చెరగదు వాళ్ళకి. ఎంత పని చేస్తుంటారో, ఎంత పని చేసినా పెద్ద పెద్ద వంటలు చేస్తారు. మరి యాభై కిలోలు, క్వింటా, క్వింటన్నర వంటలు చేయాలంటే చాలా పనులు ఉంటాయి. అదేంటి మన దగ్గర కూడా చాలామంది వంటలు చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా నవ్వుకుంటూనే చేస్తారు కదా అని అనుకుంటున్నారు కదా. వాళ్ళ ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు ఏ పనైనా వాళ్ళు మాత్రమే చేసుకుంటారు, ఆ ఐదుగురే చేసుకుంటారు. చక్కగా ఆ కారము, పసుపు, అల్లం, వెల్లుల్లి అన్నీ వాళ్ళే నూరుకుంటారు. వాళ్ళ దగ్గర ఓ రెండు బండలు ఉంటాయి, రాళ్ళు, రోళ్ళు, వెనకటి రోకళ్ళు ఉంటాయి కదా, దాంట్లోనే నూరుకుంటారు. ఎక్కడా ఓ ప్యాకెట్ కట్ చేసి పౌడర్లు చల్లడం వాళ్ళకి తెలియదు. స్వచ్ఛంగా సహజ సిద్ధంగా తయారు చేసుకుంటారు. అంటే ప్రకృతితో అనుబంధం, సహజత్వానికి దగ్గరగా, మట్టికి దగ్గరగా ఉండడం అనేది దీనివల్ల వాళ్ళు మనకు చెబుతున్నారు. ఈ ఐదుగురు నేను గమనించినంత వరకు చాలా ఐకమత్యం. పని మధ్యలో కూడా సరదా సరదాగా తూనీగలు పట్టుకోవడం, ఆ కమ్మలు తాటి కమ్మలు నెత్తిన పెట్టుకోవడం, వాటిని బూరలు చేసి ఊదడం చాలా సరదా సరదాగా వాళ్ళు చేస్తుంటారు. పైగా ఐకమత్యం కూడా బాగుంటుంది. తర్వాత సహకార భావన బాగుంటుంది వాళ్ళ మధ్యలో. ఈ పెద్ద ఆయన్ని గౌరవించే విధానం, ఈ నలుగురు యువకులు బహుశా కొంచెం చదువుకొని ఉన్నారు వాళ్ళు, మరీ చదువురాని వాళ్ళు ఏం కాదు. ఇట్లా సహకరించుకుంటూ పనిచేస్తారు. అట్లాగే మరో అంశం శుచి శుభ్రత. వంటల్లో ఎప్పుడైనా ఏ వంట కానీ అది బాగుండాలి, బాగుంది అని నిర్ధారణ చేయడానికి ఒకటేనండి, శుచి శుభ్రత. నువ్వు ఎంత చక్కని వంటలు చేసినా ఆ పరిసరాలలో శుచి శుభ్రత లేనప్పుడు అది వ్యర్థం, అది తిన్నా వంట పట్టదు. వాళ్ళు చక్కగా మోటార్ దగ్గరికి వెళ్తారు, బోర్ దగ్గరికి వెళ్తారు, పెద్ద పెద్ద నీళ్ళతోని, చాలా పెద్ద పెద్ద బోర్ దగ్గర ఎక్కువ నీళ్ళతోని అవన్నీ శుభ్రం చేస్తుంటారు, చక్కగా కడుగుతుంటారు. వాళ్ళ ఏ గిన్నెను చూసినా చిన్న మసి కానీ మరక కానీ ఏది అంటదు, చాలా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళు కొంచెం రంగు తక్కువే, కానీ వాళ్ళు చేసే పని చాలా తెలుపు. వాళ్ళ గిన్నెలన్నీ తెలుపు, వాళ్ళ మనస్సు కూడా చాలా తెలుపు. అంత స్వచ్ఛంగా నవ్వుతారు, స్వచ్ఛంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వంటలకి శుచి శుభ్రత చాలా ప్రధానం అని చెప్పుకున్నాం కదా.
పైగా మరో అంశము, వాళ్ళు ఎన్ని రకాల వంటలు చేశారో ఇప్పటికీ అసలు ఆశ్చర్యకరంగా వీళ్లకు ఈ వంట వచ్చు ఈ వంట రాదు అని అనుకోవడానికి ఉండదు. బోలెడని వంటలు చేస్తారు, శాకాహారము మాంసాహారం, ఇది వండుతారు ఇది వండరు అనేది ఏమి ఉండదండి, అన్నీ వచ్చు వాళ్ళకి. పాయసం దగ్గర నుంచి, పుట్టగొడుగుల దగ్గర నుంచి, బిర్యానీల దగ్గర నుంచి, మాంసాహారం, మటను, చికెన్, మీరు ఏదైనా చెప్పండి. చక్కగా ఈ మధ్యకాలంలో వచ్చే రోడ్ల మీద చిరుతిండ్లు, ఆ పానీపూరీలు, పావుబాజీలు అన్నీ చేస్తారు. ఏది చేసినా చాలా అద్భుతంగా చేస్తారు, శుభ్రంగా చేస్తారు, స్వచ్ఛంగా చేస్తారు. రకరకాల రుచి కోసం వేసే పౌడర్లు ఎట్లాంటివి వాడరు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సహజంగానే తినేది సహజంగా తిన్నప్పుడు మాటలు కూడా సహజంగానే వస్తాయి. పరస్పరం ఇద్దరి బంధం నిలబడడానికి సహజమైన మాటలే. ఫ్లేవర్ చల్లినటువంటి పౌడర్ చల్లితే, ఫ్లేవర్ చల్లినటువంటి భోజనం చేస్తే శరా శరీరానికి కూడా అనారోగ్యం ఎట్లాగో, ఫ్లేవర్ చల్లినటువంటి మాటలు మాట్లాడడం వల్ల కూడా మనుషుల మధ్య బంధంలో కూడా అలాంటిదే ఉంటుంది. మరి అంత స్వచ్ఛంగా వాళ్ళు భోజనం తయారు చేస్తున్నప్పుడు వాళ్ళ మాటలు స్వచ్ఛంగానే ఉంటాయి, వాళ్ళ బంధము స్వచ్ఛమే, అనుబంధము స్వచ్ఛతే. అన్ని రకాల వంటలు చేస్తారు. మనలో కొంతమంది ఇది నాకు రాదండి, ఏ పని చేసేవాళ్ళు ఆ పనిలో నేర్చుకోవాలనే తపన కూడా ఉండాలి కదా. ఆయన చూస్తే ముసలాయన డెబ్బై ఏళ్ళ ముసలాయనలా ఉన్నాడు, మరి ఇప్పటి వంట తయారు చేస్తున్నాడు, ఎందుకు నేర్చుకొని చేస్తున్నాడు. ఇది నాకు రాదు అంటే అయిపోయి. మనలో చాలామంది ఈ పని నాకు రాదు నిర్ధారణ వీళ్ళే చేసుకుంటారు ముందు. ఒక వంట చేసేటువంటి వంట మనిషి నేను ఏ వంటనైనా చేయగలను అని చెబుతున్నప్పుడు, మనం ఒక రంగంలో ఉన్నప్పుడు ఆ రంగంలో ఏ పనినైనా కొత్తగా నేర్చుకొని చేయగలను అని ఆ తపన, ఆ ఉత్సాహం ఉండాలి అనేది ఇక్కడ సందేశం. ఇంత చక్కని వంట చేసిన తర్వాత వాళ్ళందరూ ఒకే పాత్రలో వేసుకొని చాలాసార్లు వేరువేరుగా అరటాకులలో భోజనం చేస్తారు, చాలాసార్లు ఒకే చాలా ఇష్టంగా తింటారు. తాము తయారు చేసుకున్నటువంటి దాన్ని చాలా ఇష్టంగా భుజిస్తారు. అంటే భోజనం కూడా చేస్తున్నప్పుడు దాని మీద మనసు పెడతారు. మనకు వాళ్ళు తినేటువంటి దాన్ని చూపిస్తూ ఇది ఇంత బాగా తయారు చేసాం, ఇంత బాగా రుచి ఉందంటాం, మనకు నోరూరుతూ ఉంటుంది. అంటే తినడం కూడా అంత ఉత్సాహంగా తినాలి. జీవితం కూడా అంతే కదండి. ఏ పని కోటి విద్యలు కూటి కొరకే. ఏ పని చేసినా చక్కగా తినేటప్పుడు మనస్ఫూర్తిగా తినడమే, దాన్ని ఆస్వాదిస్తూ తింటారు, మళ్ళా చాలా ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళు తింటుంటే ఎంత సంబరం అనిపిస్తుందో, మనం వెళ్ళి మరి కొంచెం వాళ్ళకు వడ్డిస్తే బాగుండు అనిపిస్తుంది. అంత చక్కగా భోజనం చేస్తారు. అయితే కేవలం వంట చేసి అన్ని రకాల వంటలు చేసి స్వచ్ఛంగా వండి వాళ్ళు భోజనం చేస్తే విలేజ్ కుకింగ్ ఛానల్కు ఇంత రీచ్ వచ్చి ఉండదండి. ఇక్కడ ఉంది అసలైన కొసమెరుపు.
అసలు వాళ్ళు ఈ వండిన వంట పదార్థాలని ఇంత ఇంత వండి, యాభై కిలోలు వంద కిలోలు అని చెప్పుకున్నాం కదా, ఇంత వండి వాళ్ళు తినేది ఎంత? ఐదుగురు. మా అయితే వాళ్ళ చిన్నపిల్లలు మరో ఐదుగురు అనుకుందాం. మరి మిగతాదంతా ఏం చేస్తారు? అనాథాశ్రమాల దగ్గరికి, వృద్ధాశ్రమాల దగ్గరికి, ఆసుపత్రులలో రోగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ వీళ్ళు వండిందంతా పంచి పెడుతూ ఉంటారు. ఇగో ఇదండి ఆకట్టుకునేటువంటిది. తినడమే, వండడమే కాదు, తినడమే కాదు, మిగిలిందంతా పంచిపెట్టడమే. జీవితంలో సార్థకత, ఒక జీవితానికి సాఫల్యం ఎక్కడ వస్తుంది? కేవలం మన కోసం మనమే, మనం తినేది మనమే, మనం చేసుకున్నది మనకి అనడంలో కాదు, పది మందికి పంచడంలోనే జీవన సాఫల్యం ఉంది. విలేజ్ కుకింగ్ ఛానల్లో ఈ ఐదుగురు ఈ విషయాన్ని ఇలా పంచిపెట్టాలనే విషయం చూసిన తర్వాత నేను కదిలిపోయాను. భలే నచ్చింది నాకు ఇది. విలేజ్ కుకింగ్ ఛానల్ పేరుతో ఉంటుంది యూట్యూబ్లో, మీరు చూడండి. ఎంత గొప్ప సందేశం దీంట్లో ఇమిడి ఉందో నాకు చెప్పాలనిపించి మనసు ఉవ్విళ్ళూరింది. అంటే వండడము, వండింది బో చక్కగా ఆస్వాదించడము, పంచిపెట్టడం. జీవితంలో ఇంతకు మించినటువంటి సందేశం జీవితానికి ఏమీ ఉండదు. అందుకే ఉన్నంతకాలం హాయిగా, స్వచ్ఛంగా, ప్రకృతితో మమేకమై తెలిసిన అన్ని రకాల పనులు, భగవంతుడు మనకిచ్చిన నైపుణ్యాలన్నింటినీ కూడా తీసుకొని అన్ని రకాల పనులు చేస్తూ ఉన్నంతలో మనకు తోచింది పంచిపెడుతూ ఈ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. ధన్యవాదాలు. సెలవు.